హ్మ్. ప్రోటీన్.
బల్లీలు ఎట్లా తింటాయన్న?
అంటే ఇప్పుడు మనకి చికెన్, మటన్ ఎట్లా ప్రోటీనో వీటికి అది ప్రోటీన్.
ఓకే. ఇప్పుడు మీ ఏరియాలో మీ దోస్తులు కూడా ఉంటారా అన్న? అంటే మీకు దగ్గర చుట్టాల్లాగా అంటే ఆ!
మాకు ఎవ్వరు ఉండరన్న. ఇద్దరమే. అన్న నేను ఇద్దరమే.
అన్నా నువ్వే.
ఇద్దరమే.
అంటే ఇక చిన్నప్పటి నుంచి కూడా మీకు దోస్తులు లేరు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మా ఏరియాల 350 ఇల్లులుంటాయి.
ఓకే. 350 ఇల్లులు.
ఆడ 340 ఇల్లులు నాకు తెలుసు.
340 ఇల్లులు మీకు తెలుసు.
హ్మ్.
ఓకే.
ఇంకా 10 ఇళ్ళల్లో 100 మందుంటారు.
ఆ!
వాళ్ళేం తెలవదంటే వాళ్ళు ఆడోళ్ళు.
ఆ! ఓకే. ఆడోళ్ళు. అంటే ఈ 340 మందిలో లేరు ఆడోళ్ళు.
హ్మ్. ఆ! లేరు.
ఓకే. ఆ!
ఇప్పుడు నాకు వాళ్ళు తెలవదు.
ఆ!
వాళ్ళకే నేను తెలుసు.
ఓకే.
నాకు తెలిసిందంటే ఒక 2, 3 ఇళ్ళు అంతే.
ఓకే. అన్నకి తెలుసా 100 మందిలో ఒకరన్నా?
అన్నకి అన్న అన్నని అడగాలి కదా! నాకు అన్న గురించి నేను మేము ఎక్కువ కలిసి ఉండం అన్న.
నీకు తెలుసా అన్న 100 ఓకే.
అన్న అన్న అన్నది వేరే ఉంటది. మాది వేరే ఉంటది.
అంటే మీరు ఇప్పుడు ఎటన్నా పోవాలి ఫ్యామిలీ ఫంక్షన్ ఉండే అంటే ఇద్దరు కలిసి పోతారా? అంటే ఇప్పుడు సైకిల్ అంటే ఇద్దరు పోవాలంటే కష్టమైతది. అంటే అది కాదన్న నాకు ఒక డౌట్.
అంటే ఈ
నువ్వు తొక్కుతావా? అన్న తొక్కుతాడా సైకిలు?
ఇప్పుడంటే అన్న తొక్కుతుండు. నేను వెనక కూర్చున్నా.
అన్నకు తొక్కుడు అలవాటుంది.
అన్న తొక్కుతాడు.
ఓకే.
ఎందుకంటే అప్పట్లో పాలమ్మేదిగా.
అది. ఓకే.
అంటే ఆ గుర్తు కింద మేము సైకిల్ తొక్కుతాం.
ఆహా!
అంత అట్లా.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు తొక్కుతారు. మీరెళ్తారు. మరి ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఫంక్షను ఇక్కడ ఉండదు. ఒక ఒక సపోజ్. ఇప్పుడు మీరు ఈ ఏరియా గుట్ట అనుకుందాం సపోజ్.
హ్మ్.
మీరు మళ్ళీ ఉప్పల్ పోవాలి.
అక్కడుండే ఫ్యామిలీ ఫంక్షన్స్ మాయి.
ఆ!
యూఎస్ఏ, దుబాయ్, మలేషియా సైలే సైకిల్ మీద కాదు.
అదే సైకిల్ పైన పోతారా? హ్మ్.
చాపర్ వస్తది.
ఓహో!
మాకు ప్రైవేట్ ప్రైవేట్ మా అన్న పేరు మీద ఒకటుంది.
చాపర్ కూడా ఉందా అన్న?
నా పేరు మీద ఒకటుంది.
ఓకే. ఇప్పుడు మిమ్మల్ని మెయిన్ క్వెషన్ అడుగుదాం అనుకున్నా. ఆడియన్స్ నాకు చెప్పింది అడుగుతున్నా. యూట్యూబ్ నుంచి ఇన్‌కమ్ ఎంతకొచ్చింది మీకు? ఎంతొచ్చింది అసలు మీ ఇద్దరికి? అది రివీల్ చేయాలి అసలు ఫస్ట్ క్వెషన్ మిమ్మల్ని అదే అడగమన్నారు. మీకు ఎంతొచ్చింది? పెట్టిందే 2 వీడియోలు అలా మీరు మీరు మొఖం చూసుకుంటున్నారు. ఆ మొఖంలోకి ఎందుకు ఫేమస్ చేసిండ్రో మళ్ళీ నాకు అర్థమైతలేదు. సరే ఫేమస్ అయిపోయిండ్రు. ఎన్నొచ్చినాయి మీకు?
ఒక వీడియోకి 10,00,000 వచ్చింది.
ఒక వీడియోకి. ఒక్క వీడియోకి 10,00,000 2 వీడియోలకి 20,00,000. అయి ఏం చేసిన అమౌంట్ తీసుకొని మీరు?
మమ్మల్ని చూసి వచ్చింది.
మిమ్మల్ని చూసి వచ్చినాయి. ఓకే. ఆ అమౌంట్ ఏం చేసిండ్రు మీరు?
కుక్కలకి పెడిగ్రీకి వాడి.
20,00,000 అయిపోతాయి అన్న కుక్క పెడిగ్రీ.
ఇక అయిపోతాయి అంటే ఉంటాయి అన్న ఇంకొన్ని మస్తు పైసలు ఉన్నాయి కానీ కుక్కలే పెట్టింది కుక్కలు పెడతాను
అయిపోతాయి.
ఓకే.
ఒక్కరోజు ఖర్చు కుక్కలకి యాభై అరవై వేలు ఉంటాయి.
మీరు డైలీ ఖర్చు ఎంత పెడతారు మీ ఇద్దరు? అంటే ప- ఆ, ఒక్క నిమిషం. మీరు ఎంత పెడతారు చెప్పండి మీ పర్సనల్గా మీరు ఒక్కరి డైలీ.
డైలీ. డైలీ ఒక మాక్సిమం ఒక 5, 6 లాక్స్
ఆరు లక్షలు ఉట్టిగా. మరి మా సొంతలకి ఇస్తే మేము బతాం కదా అన్న.
ఉట్టిగానే టైం పాస్. మీ అసంటోళ్ళకే పెడతాం అన్న.
అంటే ఏం చేస్తారు? ఏం పెడతారు? అంటే డొనేషన్ చేస్తారా లేకపోతే మీరు కావాలని కలుగుతారా మనుషుల పైన? ఏంది?
అంటే పర్సనల్స్ చెప్పొద్దు.
ఓకే. పర్సనల్.
మీరు నన్ను ప్రొఫెషనల్ అడగండి క్వెషన్స్. పర్సనల్ అడుగుతారు.
ఇప్పుడు ఆరు లక్షలు ఖర్చు పెడతాను మీ తమ్ముడు ఏం చేస్తారని అడుగుతున్నా. అది ఓ లెక్క ఉంటుంది కదా అన్న.
ఈ లెక్క అంటే ఖర్చు అయితేనే ఉంటుంది అన్న ఇక పైసలు.
మీరేం చేస్తారు?
ఇక మనది ఏమున్నది ఇక మనం ఏం ఏం అంతే మొత్తం ఆయనే చేసుకుంటాడు.
ఓకే. ఇప్పుడు ఏ నాన్న మీ ఇద్దరు నొల్లిలైనా?
కాలే ఇంతవరకు.
ఇప్పుడు మీకు ఎన్ని మీకు ఎన్ని సంవత్సరాలు?
కాలే.
నాకు ఇరవై ఐదు ఉంటాయి.
మనోనికి?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీకు ఎప్పుడు నొల్లి కాలే చిన్నప్పుడు కూడా.
కాలే.
ఓకే. ఓకే. అంటే గట్టి ఉంది మీ బాండ్. ఎటు పోయినా ఇద్దరు పోతారు.
ఎటు ఇద్దరం.
మరి నీకు ఇప్పుడు అన్నకి ఇంత హైప్ ఉంది. ఇవన్నీ వేసుకుండు. ఇది ఏంది ఇది? అసలు ఇది ఎక్కడన్నా ఇది కొంచెం గల్ఫ్ వాచ్ లాగా ఉంది.
అంటే ఇది మా చెల్లె చెల్లె గుర్తు కింద పెట్టుకున్నా.
అవు నేను అడుగుదాం అనుకున్నా ఈ రెండు వాచ్లు ఎందుకన్నా?
రెండా?
ఆ.
జర అందరి లెక్క మనకు ఉండబుద్ధి కాదు.
అంటే ఇది మార్నింగ్ టైమింగ్ ఇది ఈవినింగ్ టైమింగ్ కోసమా?
ఉమ్, అంటే ఇది యాంటీ క్లాక్ వైజ్.
ఓకే.
ఇది ఏంటంటే నార్మల్ వాచ్.
ఆహా! అంటే ఇప్పుడు మీరు రెండు ఉండాలి మీకు. ఓకే. రెండు అంటే ఇప్పుడు మీ ఒక్క దాంట్లో అదే టైము ఇల్లు కూడా అదే టైము. మీకు ఎందుకు అసలు రెండు ఎందుకు నాకు అర్థమవుతలేదు.
ఎందుకంటే అందరి లెక్క మనం ఉండం ఉండబుద్ధి కాదు మనకు.
ఓకే. ఓకే. చూడండి గాయస్ ఇప్పుడు మన ఏం పేరు గంజాయి SHIVA సారా MALLESH వీళ్ళిద్దరిని INTERVIEW చేద్దామని మీరు ఎప్పటి నుంచో అన్నారు చేస్తున్నా. అన్న చూసినా కాలు పైన కాలు తీస్తలేదు అన్న. అన్న రేంజ్ అది. మళ్ళీ ముఖం చూస్తే కురుపులు ఉన్నాయి కొంచెం. గలీజ్ ఉంది నాకే నచ్చలేదు కానీ INTERVIEW చేయాలి తప్పదు ఇక. ఎందుకంటే మీరు కోరిండ్రు. మన అన్నని కూడా కొట్టిందంట కమిలిపోయిందంట అప్పటికి చూసి అట్నే ఉండు. మీరు అవునన్న మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా మీరు అప్పట్లో రౌడీ షీటర్స్ అంటే కదా?
అట్లా రౌడీ షీటర్స్ కానీ ఇప్పట్లో బతకడానికి ఏదో ఒకటి చేస్తున్నాం.
ఆహా, అంటే ఆ.
అప్పట్లో ఏం చేసేదంటే రౌడీ షీట్ వేషాలు వేసేదాన్ని.
ఓకే.
మొన్ననే ఒకడు కొట్టిండు సీనియర్.
కొట్టిండు ఎట్లా ఎందుకు?
కొట్టిండు. ఇట్లా ఎందుకు కొట్టిండంటే అలా చెల్లెని గెలికినాను.
మన అన్న ఆల చెల్లెని గెలికిండు.
మన అన్న గెలికిండు.
ఓకే.
మన అన్నని పోలీస్ స్టేషన్లో మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయిండు.
మళ్ళా
కుక్కను కొట్టినట్టు కొట్టిర్రు.
కుక్కను కొట్టినట్టు కొట్టిండు అన్నని.
కుక్కను కొట్టినట్టు కొట్టిర్రు అన్నని. నేను ఏం చేసినా పోలీస్
మళ్ళీ అప్పటికి మీకు ఇంత పతాలు ఉండి గోల్డ్ చైన్లు గీన్లు ఉన్నాయి.
అప్పటికి నేను ఎంటర్ కాలే. నేను ఎంటర్ అయ్యాక ఏమని చెప్తా.
ఓకే. ఓకే.
పోలీస్ స్టేషన్ కొనేసిన.
ఆ.
పోలీస్ స్టేషన్లో కుక్కలు సప్లై చేసి మనమే.
ఆహా! ఓకే.
జర్మన్ షెపర్డ్ అవన్నీ ఉంటాయి మన కాడ నుంచే పోతాయి అవన్నీ.
ఓకే. ఓకే.
పోలీసు వాళ్ళని కొన్నాం.
ఆ.
మన సైడ్ వచ్చేసింది అన్న.
మరి అట్లయినా అన్నని కొట్టిందిగా.
కొట్టామా కొట్టియామా ఇక.
కొట్టియామా?
పోలీసు వాళ్ళనే పోలీస్ స్టేషన్ వేసి కొట్టించిన.
ఆహా! మన మనల్ని కొట్టిండ్రు అన్నని కొట్టిండ్రు మళ్ళీ పోలీసులను కొట్టించిండ్రు.
ఉమ్.
బాబ్బా అంటే మీకు ఏమన్నా సీఎం లాగా ఏమైనా పతాలు ఉందా? లేకపోతే లేకపోతే హై కా మొత్తం పిఎం నుంచి ఉందా?
నాకు రష్యా పిఎం తెలుసా?
మంత్రి నుంచి ఉన్నాయా? రష్యా పిఎం అరే తెలుసు అరే మన ఆపుతుండు ఇప్పుడు మనకి ఇండియాకి దానికి పాకిస్తాన్ వార్ అవుతుంటే ఆ- ఓకే.
ప్రెసిడెంట్. ఉమ్. ఉమ్.
ఆ.
నాకు ఇట్లా ఫోన్ చేసిండు ఇండియాలో ఏదో వార్ అవుతుంది కదా అంటే ఆహా పంపించేసి నెంబర్ ఉంది పది కోట్లు డొనేషన్ చేసేసి.
అంటే నెంబర్ ఉంది అని యుఎస్ రష్యాది దీన్ని మన సింక్ కాదు కనెక్ట్ కాదు అంటారు కదన్నా.
ఏది నాది చెప్పినా కదా ఇంటర్నేషనల్ ఫోన్ అని.
ఓకే. ఓకే. అవును నాకు ఇంకోటి అర్థం కాలే. మీకు ఒకప్పుడు ఒక పేరు పెట్టిండ్రంట అప్పుడు అది రియలా?
ఏం పేరు?
చప్రి అని.
చెప్పిరి అంటే అప్పట్లో చెప్పిరేషాలు వేసేది మనం. అంటే మనకి అప్పట్లో ఏంది చెప్పేటోళ్ళు లేరు.
ఆహా! అందుకే చప్రి అని పెట్టిండ్రు.
ఉమ్, చెప్పిరి చెప్పేటోళ్ళు లేరు చెప్పిరి. ఉమ్.
ఓహ్! ఇట్లా
మీ చప్రి అంటే మీకు మీనింగ్ తెలియదు అసలు. చప్రి అంటే చెప్పేటోళ్ళు లేని చప్రి అంటారు. మీరు దాన్ని గలీజ్ చేసేసారు పేరుని.
ఓకే. అన్నకి ఏం పేరు పెట్టిండ్రు అప్పట్లో నుంచి?
నాకు అప్పట్లో పేరుండే.
ఆ!
పాత విషయాలు ఏం గుర్తులేవు కానీ ఇప్పట్లో.
ఓకే.
నాకు పేరు
ఇప్పుడు మీరు ఒకవేళ ఉన్న కాంచెలి ఇంకా సెటిల్ కావాలని కోరుకుంటారా? మాకు ఇంతే చాలని కోరుకుంటారా?
సెటిల్ అయిపోయాం అప్పుడు.
సెటిల్ అయిపోయినాం అప్పుడే ఇంకా మంచి మంచి దందాలు.
అహా! మళ్ళీ ఇంక కొన్ని వస్తాయి. దేవుడి నుంచి వస్తాయి.
మాకు రోజు రెండు మూడు ఫోన్లు వస్తాయి నా దందాలకి.
ఆ!
వీళ్ళుంటే చేస్తాం చెప్తారు.
రోజుకి ఎంత వస్తాయన్న మీకు పైసలు ఆందాని?
అంటే అంత ఏం లేదు ఇక దందం బట్టి పైసలు.
అహా! ఒక ఒక లెక్క చెప్ప అన్న ఒక్కటి అంటే అంతగానం మీకు వచ్చేంత కాదని మీరు ఒక సంఖ్య చెప్పండి.
ఇక దందా ఒక దందా చేస్తే వస్తాయి బాగానే యాభై అరవై లక్షలు వస్తాయి. కానీ మనం రోజు రోజు ఖర్చు మనకి ఏడెనిమిది ఏడెనిమిది పది
రోజుకి 10,00,000 ఇద్దరు కలిసి 10, 20,00,000 పెడుతున్నారు.
గంటకు రెండు సెటిల్మెంట్లు చేసేటోడిని నేను. ఇప్పుడు మీ దాంట్లోకి వచ్చి టూ అవర్స్ అవుతుంది.
అంటే ఆ!
టూ అవర్స్కి నాలుగు సెటిల్మెంట్లు చేసేటోడిని. ఇప్పుడు టైం వేస్ట్. టూ వన్ ఒక సెటిల్మెంట్కి ఐదు లక్షలు తీసుకుంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మీకు రెండు గంటలు టైం ఇచ్చిన అంటే నేను ఇరవై లక్షలు కోల్పోయినట్టు. మీకు ఎంత? మేము నాకు ఎంత ఇస్తారు?
3000 మా నాన్నకు 3000 6000.
మూడు వేలు ఇస్తారు. నేను పైసల గురించి రాలే.
ఆ!
అంటే మీకు రెండు గంటల గురించి నాకు ఇరవై వేలు లాసు.
పైసల గురించి మూడు వేలు.
అయితే నాకు ఏం తెలిసిందంటే, మీ ఇంటి పక్కన అన్న ఏం చెప్పిండంటే, వాళ్ళు కొంచెము 3000 కన్నా ఆశపడి వస్తారంటే నేను 3000కి అని చెప్పిన. చెరి 3000 ఇస్తే
మూడు వేలు మన ఖర్చులు రోజు ఏడెనిమిది లక్షలు ఉంటుందన్న మూడు వేల ఖర్చు.
మీరు తప్పు అర్థం చేసుకునే ముప్పై లక్షలేమో అన్న.
30,00,000 కాదన్న. నేను నేను ఎవరిని పిలిచినా 3000కి ఎక్కువ ఇయ్య. అంతో ఇంతో మీకు ఇంకా అసలు మీకు స్టార్టింగ్ ప్రైజే 3000 ఒక్కొక్కరికి 10,000 ఇచ్చినా కానీ మీకే 3000 ఇస్తున్నా. 1500 ఇద్దాం అనుకున్నా చెరి 1500 అని.
అంటే మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నాను.
ఇన్సల్ట్ కాదన్న.
కొనాలా ఇది?
ఏది?
మీ మీడియాని కొనాలా?
మీడియం కాదన్న నన్ను కొని చూపిరాదు ఫస్ట్. మీడియం ఎందుకన్నా?
నిన్ను నిన్ను కొంటే నీ లైఫ్ ఆగమవుతుంది.
అది మీడియం నాదేగా అన్న. నువ్వు నన్ను కొంటే ఆ మీడియం నాతోనే వస్తది.
మీడియాను కొంటే నువ్వు నా కింద పని చేస్తావు.
అదే అన్న నువ్వు కొని మాట్లాడు అప్పుడు.
ఉమ్, సరే.
ఇప్పుడు అన్నీ కొంచెం వంకర టింకర మాటలు ఎందుకన్నా నీకు అంతగానం ఎందుకు? ఎవరిని చూసుకొని ఎదుగుతున్నావు నువ్వు అసలుకి?
మయ్య.
మీ అయ్య పేరు ఏం పేరు? అంటే మీ అయ్య పేరు కూడా గుర్తుకు లేదు నీకు. అయ్యా అని చెప్పింది. మీ అయ్య పేరు ఏం పేరు చెప్పన్న?
అంటే మయ్య అంటే మా అన్న మయ్య లెక్క అంటారు.
ఆ! అన్ననా? మరి MALLESH అని చెప్పొచ్చుగా.
మా అన్నని నాకు అంత లేపాలని నాకు ఉండదు.
ఓకే. అంటే మీరు లేపుతారు. అంతగానం ఎందుకు లేపుతారన్న మీరు? హైప్.
చెప్తాను అయిపోయి ఏం లేదన్న.
ఆ!
ఏముంది మంచి మంచి బయట మంచి మంచి పేరు ఉంటే ఖరాబ్ చేసుకోవాలని సైలెంట్ ఉంటాం.
ఓకే. మీరిప్పుడు ఎవరన్నా వచ్చి నొల్లయిందంటే మీరు కొడతందుకి ముందుకెళ్తారా?
మేము పోము మేము పోము మా కింద వాళ్ళు మా వాడు కుక్కలు ఉంటాయి మేము కింద వాళ్ళు వాళ్ళే పోతారు.
ఆ! మావోడు కుక్క అని ఈయనని చూపిస్తున్నా అంటే ఈయన కుక్కనా?
అట్లేం లేదు.
వాళ్ళ దగ్గర కుక్కలు ఉంటాయి అన్న వాళ్ళ దగ్గర కుక్కలు ఉంటాయి కదన్న.
మా కాడ యాభై కుక్కలు ఉన్నాయన్న.
ఓకే.
మా మీద ఈగ పాలినా సరే అవే.
అంటే ఇప్పుడు ఇది ఒక్క నిమిషం ఇది చూడండి. ఇది ఏందన్న అసలుకి నాకు ఇది అర్థమైతే కొంచెం డిఫరెంట్‌గా ఉంది కొంచెము.
ఇది మన మలేషియా నుంచి ఎక్స్పోర్ట్ అయింది.
ఓకే. అంటే అహా!
ట్వంటీ ల్యాక్స్
అంటే ఈ డిజైన్ దేనిదన్నట్టు ఏంది అది అసలకి?
అంటే ఇప్పుడు లయన్ అంటే ఇప్పుడు సింహం పళ్ళు ఉంటాయా?
ఆ!
దానికి పెట్టి గోల్డ్ కోటింగ్ చేస్తుంది దానికి.
ఓహో! ఇవన్నీ సింహం పండ్లు.
ఉమ్.
సో, మీ పండ్లు చూపియండి. పచ్చగున్నాయి కదన్న మరి?
అంటే అది ఏంటంటే గోల్డ్ గోల్డ్ వేపిస్తాం కోటింగ్ వేపిస్తాం.
ఓకే. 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 మీరు అప్పటినుంచి ఏం తింటున్నారు అసలు నాకు అర్థమైతలేదు?
తింటాం ఏదో ఒకటి ఉంటాయి మా పర్సనల్.
ఓకే. అంటే నోట్లో వాసన వస్తాయని తింటారా? లేకపోతే ఏంది? ఇట్లా INTERVIEWకి వచ్చినాం పలానా నోటు తీస్తే వాసన వస్తుంది ఎందుకు తీ అని చెప్తాం.
దవడన వస్తుందని తింటాం.
డౌన్ వస్తుందని తింటారు. చూడండి గాయస్ ఇప్పుడు వీళ్ళైతే ఇట్లుండో INTERVIEW అయితే చేసిన వీళ్ళని మన అగో అదేంటిది అన్నది ఒకసారి కెమెరా చూపియన్న.
ఎందుకన్నా ఇప్పుడు అవన్నీ?
కెమెరా చూపియన్న.
ఎందుకన్నా చెప్పండి.
అది మనోళ్ళు తినేది ఎంతో అనుకునేరు మీరు కానీ రెండు రూపాయలు సీట్ సూపర్.
రెండు రూపాయలు.